So basically National Consumers Day అనేది మనకు ఈ యాక్ట్ ఏదైతే ఉందో, Consumer Protection Act was brought in on this day. And ఇందులో కొన్ని కీలకమైన అంశాల గురించి నేను ఈరోజు చర్చించాలనుకున్నాను. One of them is misleading advertisements. So basically ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి I wanted to bring this up specifically. మనకు అడ్వర్టైజ్మెంట్స్ చూస్తుంటాం, అంటే ఐఐటి గురించి కానీ, నీట్ గురించి కానీ, ఎంబీబీఎస్ సెలెక్షన్లో కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ ఈ విధంగా ఉంటాయి. అంటే మీరు మా కాలేజ్లో చేరితే ఖచ్చితంగా సెలెక్షన్ జరుగుతుంది, లేకపోతే ఇంత ఫీజు కడితే మీకు ఖచ్చితంగా ఇప్పిస్తాము అని. సో ఇలాంటి అడ్వర్టైజ్మెంట్స్ని మనం నమ్మకూడదు. అంటే మనకు ప్రాబబిలిటీ ఏదైతే ఉందో మనం ఆన్లైన్లో చెక్ చేసుకునే ఎబిలిటీ కూడా మనకు ఉండాలి. అంటే ఇప్పుడు ఎన్ని సీట్స్ ఉన్నాయి, చేరితే వస్తుందా లేదా అనేది, these are clearly misleading. So ఇలాంటివి మనకు అవగాహన ఉండాలి. And we should take up, we should complain against that. And ఈసారి థీమ్ ఏదైతే ఉందో, it is about virtual hearing and digital access to consumer justice. So ఇది చాలా మంచి విషయం. మనం అంటే ఆన్లైన్ కూడా ఫైల్ చేయొచ్చు, ఈ ఫైలింగ్, ఈ హియరింగ్ కూడా ఉంటుంది దీని గురించి. So this is a novel aspect about the Consumer Protection Act. Same thing, అంటే ఇప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి మాత్రమే మనం చేస్తే సరిపోదు కదా. ఇప్పుడు you have to take it at your level. మీరు కూడా మీ వల్ల ఎంత ప్రయత్నం జరిగితే అంత దాని గురించి అవగాహన పెంపొందించాలి జనాల్లో. And you should take up things which are disputed. Okay, I wanted to tell this and all the best to everyone.
Okay sir, thank you, thank you sir. తమరు వచ్చి అద్భుతమైన సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అలాగే ఇప్పుడు మన డిప్యూటీ DEO గారు తమ అమూల్య సందేశాన్ని అందిస్తారు.
నేషనల్ కన్జ్యూమర్ డే, వినియోగదారుల దినోత్సవం. అసలు వినియోగదారుడు అంటే ఎవరు?
ఇంతకుముందు పెద్దలు అందరూ కూడా వినియోగదారుడు అంటే ఎవరు అని చెప్పారు. Consumer section 2(7) of the Consumer Protection Act 2019 defines consumer means the person who purchase goods or avails the services for consideration. That means ఎవరైనా కూడా ఒక వస్తువును కొన్న కానీ సేవలు పొందినా కానీ, అంటే దాని డబ్బును చెల్లించి చేస్తే అతను కన్జ్యూమర్ కిందికి వస్తాడు. మీరు అడగచ్చు, సార్ నేను ఫ్రీగా తీసుకొని పోతాను, తీసుకొని పోయి దాంట్లో డిఫెక్ట్ ఉంటుంది, అప్పుడు నేను కన్జ్యూమర్ కోర్టులో కేసు వేయచ్చునా అంటే లేదు. Free of charge excluded from the definition of consumer. అదేవిధంగా నేను చాక్లెట్ తీసుకుంటాను, నేను అమ్ముకుంటాను వేరే వాళ్లకు, దాంట్లో ఏమన్నా చాక్లెట్లో డిఫెక్ట్ వస్తే నేను కన్జ్యూమర్ కోర్టులో కేసు వేయచ్చునా? వేయడానికి లేదు. For commercial purpose does not include section 2(7) consumer means డెఫినేషన్లో ఆ కిందికి రాదు. అంటే ఉచితంగా పొందిన, కమర్షియల్ పొందిన అది రాదు. The person who purchase goods for consideration or avail the services only will come within the purview of the consumer by paying consideration ఉంటేనే that consumer.